ఎన్టీఆర్ జిల్లాలోని ఏ కొండూరు మండలంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన ఇవాళ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికులకు కీలక విజ్ఞప్తి చేశారు. భూగర్భ జలాల్లో మెటాలిక్ ఎలిమెంట్స్ ఎక్కువగా ఉండడం వలన కొండూరు మండలంలో తాగునీరు సురక్షితం కాదని ఆమె తెలిపారు. కృష్ణా జలాలు ఏ కొండూరు మండలానికి సరఫరా చేయడమే దీనికి శాశ్వత పరిష్కారమన్నారు. మండలంలోని 38 కిడ్నీ ప్రభావిత తండాల్లో గ్రౌండ్ లెవెల్లో వాటర్ పరీక్షిస్తే సురక్షితం కాదని తేలిందన్నారు. కృష్ణా జలాలను తండాల్లో ట్యాంకర్ల ద్వారా సరఫరా చేస్తున్నామని, రెడ్డిగూడెం, తిరువూరు, గంపలగూడెం మండలాల్లో సైతం గ్రౌండ్ లెవెల్లో వాటర్ టెస్టింగ్ చేస్తున్నామని తెలిపారు. 10 రోజుల్లో ఈ నాలుగు మండలాల్లో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వారిని గుర్తించేందుకు సర్వే చేపడతామన్నారు.
అది ఒకసారి మళ్ళీ రీ ఎగ్జామినేషన్ చేయించి ఇవ్వాల్సిందే. మేము రాస్తే వచ్చేసేది కాదు, సర్టిఫికేట్ ఉండాలి, ఎగ్జామినేషన్ చేపిస్తాం. నేను రాయించి లో మెటాలిక్ ఎలిమెంట్స్ ఉన్నాయని కూడా గుర్తించడం జరిగింది. అదేవిధంగా రెడ్డిగూడెంలోను తిరువూరులో కూడా చేసి ఒకేసారి పూర్తి అంచనా వచ్చి ఈ ప్రాజెక్ట్ అయ్యే లోపు అన్ని గ్రామాలకు కూడా ఎక్కడెక్కడైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయో అన్ని గ్రామాలకు కూడా ఈ కృష్ణా జలాలు, సురక్షితమైన కృష్ణా జలాలు తాగునీటి కోసం సరఫరా చేసే ప్రాజెక్టు నెలకొల్పడం జరుగుతుందండి. దాంతోపాటు ఇక్కడ ఆల్రెడీ ఈ నాలుగు మండలాల్లోనే ఉండే అందరూ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళందరినీ అదే 10 రోజుల్లో అసెస్ చేసి ఇప్పుడు సుమారుగా ఈ ప్రాంతం అంటే ఏ కొండూరు ఈ పిహెచ్సి పరిధిలో చూస్తే 216 మంది కిడ్నీ సీకేడి అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్తో బాధపడే వాళ్ళు, అందులో ఒక 25 మందికి డయాలసిస్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు.